నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని తనని తాను ఎంత తగ్గించుకున్నారో ఇప్పుడు నేను మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన పని అయితే లేదు. సో అంతలా తగ్గారనమాట pawan kalyan గారు. ఆ తగ్గడం ఏదైతే ఉందో దానివల్ల వచ్చేటటువంటి ప్రతిఫలం ఏదైతే ఉందో ఈ రోజున ఒక ఆశ్చర్యాన్ని అయితే కలిగిస్తుంది. మీరు గమనించినట్లయితే కనుక గత 5 సంవత్సరాలు అంటే వైసీపీ పార్టీ ప్రభుత్వంలో ఉన్న టైంలో ఏ ఒక్కరోజు కూడా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి బడ్జెట్లో ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి పేరు కూడా ప్రస్తావన వచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు ఏకంగా 15,000 కోట్ల రూపాయల్ని సర్దుబాటు చేపిస్తామని చెప్పేసి, అంటే 15,000 కోట్ల రూపాయల్ని వివిధ ఆ బ్యాంకుల దగ్గర నుంచి కావచ్చు, మరి దేని నుంచైనా సరే సర్దుబాటు చేపిస్తామని, అదేవిధంగా అంటే ఒక్క సంవత్సరానికి గాను, ఒక ఆర్థిక సంవత్సరానికి గాను ఇదంతా కూడా 15,000 కోట్ల రూపాయల అక్షరాల, అదేవిధంగా పోలవరం కంప్లీట్ చేస్తామని, ఇక్కడితో ఆగకుండా, ఇక్కడితో ఆగిపోకుండా వెనకబడ్డటువంటి రాయలసీమ ప్రాంతాలను కావచ్చు, ప్రకాశం జిల్లాని కావచ్చు, మిగిలిన ప్రాంతాలన్నింటినీ కూడా ఆదుకుంటామని, ఈ విధంగా ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేస్తామని, మరి ముఖ్యంగా వైజాగ్ నుంచి చెన్నై కావచ్చు, అదేవిధంగా వైజాగ్ నుంచి బెంగళూరు కావచ్చు మధ్య అత్యద్భుతమైన కారిడార్స్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం హామీలు ఇచ్చిందనమాట. సో దీనికి సంబంధించి ఏడుపు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. కొంతమంది అనకూడదైన వాళ్ళ పేర్లు ఎత్తకూడదు ఈ టైంలో. పక్క రాష్ట్రాలకు సంబంధించినటువంటి రాజకీయ నాయకులు చిత్తు చిత్తుగా ఉన్నటువంటి కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల మాట తీరు చూస్తుంటే వాళ్ళ ఏడుపు ఎంతలా ఉందో ఆంధ్ర రాష్ట్రం మీద స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రానికి ఇన్ని వరాల జల్లు ప్రకటించడంతో, ఇంత వరాల జల్లు ప్రకటించడంతో మరి వాళ్ళకి కడుపులో ఒక రకమైన మంట అయితే వచ్చింది. సో మొత్తానికి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే pawan kalyan గారి గురించి నేను మాట్లాడాలండి. ఎందుకంటే ఆయన ఆ రోజు అలాంటి నిర్ణయం తీసుకోకపోతే కనుక ఈరోజు సిచ్యువేషన్ అలా ఉండేది కాదు. ఫలించిన pawan kalyan గారి దూరదృష్టి అని చెప్పొచ్చు. ఆ కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి పెద్దపీట వేయడం అయితే జరిగింది. దానికి సంబంధించినటువంటి అప్డేట్ని అయితే క్లియర్గా చూద్దాం. సో ఈ ఏడాది జరిగినటువంటి ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో టీడీపీ బీజేపీ జనసేన కూటమి విజయం సాధించడం వెనుక pawan kalyan గారి కష్టం ఎంత ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎవరు అవునన్నా కాదన్నా ఇది నిజం. pawan kalyan గారే లేకుంటే అసలు కూటమి సెట్ అయ్యేదే కాదనేది బహిరంగ రహస్యం. రాజమండ్రి సెంట్రల్ జైల్లో టీడీపీతో జనసేనాని కలిసి నడుస్తుందంటూ ప్రకటించిన నాటి నుంచి ఎన్నికల వరకు pawan kalyan గారు వ్యూహాత్మకంగా వ్యవహరించడం జరిగింది, అడుగులు వేయడం జరిగింది. 50 నుంచి 60 స్థానాలు ఇవ్వకుంటే పొత్తు వద్దని కుల పెద్దలు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కూడా pawan kalyan వెనక్కి తగ్గలేదు. జనసేన టీడీపీలకు బీజేపీ అండ కావాలనే ఉద్దేశంతో కూటమిలో ఆ పార్టీని ఎలాగైనా తీసుకురావాలని కంకటం కట్టుకున్నారు pawan kalyan గారు. ఈ రోజున pawan kalyan గారు ఆ కంకణం కట్టుకోవడం ఏదైతే ఉందో దానివల్లే కేంద్ర ప్రభుత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగింది బీజేపీ. ఈ రోజున బీజేపీ మొన్న గెలిచినటువంటి కూటమి ఏదైతే ఉందో అది టీడీపీ కావచ్చు, జనసేన, ఈ రెండు పార్టీలు బీజేపీ వద్దని కాంగ్రెస్కి మద్దతు ఇచ్చుంటే కాంగ్రెస్ ఈసారి గవర్నమెంట్ స్థాపించేవన్నమాట కేంద్ర ప్రభుత్వంలో. కానీ pawan kalyan గారు కూటమి నిర్ణయం ఏదైతే ఉందో అది ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ మరి ఎందువల్ల జరిగిందో తెలియదు, కానీ మొత్తానికైతే ఆంధ్ర రాష్ట్రంలో ఒక సునామీని క్రియేట్ చేయడానికి ఉపయోగపడింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి pawan kalyan గారు కట్టుకున్నటువంటి కంకణం ఏదైతే ఉందో ఆ కంకణ బద్దులై ఉండడం కారణంగానే జరిగిందని చెప్పొచ్చు. ఇక 50 నుంచి 60 స్థానాలు ఇవ్వకపోతే పొత్తొద్దని చెప్పేసి కులపద్దలు ఎన్ని చెప్పినప్పటికీ కూడా pawan kalyan వెనక్కి అయితే తగ్గలేదు. తనకు కేటాయించిన సీట్లను సైతం వదులుకొని త్యాగశీలు అనిపించుకున్నారు pawan kalyan గారు. ఆపై కూటమి అభ్యర్థులు విజయమే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సుడిగాలి పర్యటనలు చేశారు. తన అభిమానులు కాపు సామాజిక వర్గ ఓట్లను గంప గుత్తంగా కూటమికి తరలించడంలో పవన్ 100కి 200% సక్సెస్ అయ్యారు. పవన్ అనే వ్యక్తే లేకుంటే వార్ వన్ సైడ్ అయ్యేది కాదని, jagan ఇంత ఘోరంగా ఓడిపోయాడు కాదన్నది అందరూ అంగీకరించే విషయం. తాను పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలవడంతో పాటు 10 ఏళ్లుగా సరైన ప్రాతినిధ్యం లేని జనసేనను సగర్వంగా అసెంబ్లీలో అడుగుపెట్టేలా చేయగలిగారు జనసేనని. ఆంధ్ర రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో పవన్ కీలక పాత్ర పోషించారు. ఈ నేపథ్యంలో జనసేనానిపై ఇంటా బయట ప్రశంసల వర్షం కురుస్తుంది. స్వయంగా ప్రధాని నరేంద్ర మోడీ గారు pawan kalyan ఒక భారీ తుఫాను వ్యాఖ్యానించారంటే అర్థం చేసుకోవచ్చు pawan kalyan గారి సత్తా ఏంటనేది. సో ప్రస్తుతం మోడీ గారు chandrababu గారుల వద్ద పవన్ మాటకు ఎదురు లేదని చెప్పాలి. తన పలుకుబడి రాష్ట్ర ప్రయోజనాల కోసమే వాడతానని చెప్పేసి పవన్ ఎన్నోసార్లు చెప్పారు. ఈ నేపథ్యంలోనే డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టాక jagan పాలనలో ధ్వంసమైనటువంటి రాష్ట్రాన్ని పునాదుల నుంచి గాడిలో పెట్టాలని ఆయన భావిస్తున్నారు. విభజన హామీలపై దృష్టి సారించినటువంటి జనసేనాని ఇటీవల ఆంధ్ర రాష్ట్రానికి బీపీసీఎల్ రిఫైనరీకి సంబంధించినటువంటి ఆయిల్ అది ఒక 50,000 కోట్ల కంపెనీని కూడా ఆంధ్ర రాష్ట్రానికి అయితే కూటమి తీసుకొచ్చింది. వాళ్ళ పార్లమెంట్లో పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టిన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏపీకి చేసినటువంటి కేటాయింపులకి కీలక ప్రకటన చేశారు. రాజధాని అమరావతి కోసం 15,000 కోట్ల నిధులు ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడి వంటి పోలవరాన్ని పూర్తి చేసే విధంగా కేంద్రం ఖర్చులతో నిర్మిస్తామని చెప్పేసి ఆమె ప్రకటించింది. విశాఖపట్నం నుంచి చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్, రాయలసీమ మీదుగా హైదరాబాద్కు బెంగళూరు ఇండస్ట్రియల్ కారిడార్లు మంజూరు చేయడంతో పాటు త్వరలోనే నిధులు విడుదల చేస్తామని ప్రకటించారు. ఈ కేటాయింపులన్నీ pawan kalyan గారి దూరదృష్టి ఫలితం అని చెప్పేసి ప్రతి ఒక్కరూ కూడా కామెంట్స్ చేయడం అయితే జరుగుతుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఆ రోజు pawan kalyan గారు 21 సీట్లు తీసుకున్న రోజు విమర్శించిన వాళ్ళ వ్యక్తులు కూడా నేను కూడా ఒక్కడిని. కేవలం మనకి ఇన్ని సీట్లేనా, ఇదేంటి ఇది పద్ధతి అని చెప్పేసి. కానీ pawan kalyan గారు ఒక మాట అన్నారు, నన్ను నమ్మేవాడు నన్ను నమ్మండి, నన్ను నమ్మనివాడు వెళ్ళిపోండి, నేను వెళ్ళిపోయిన ఇష్టపడతాను తప్ప నన్ను శంకించొద్దు, నేను ఒక మోటోతో వెళ్తున్నాను, నాకు ఒక వ్యూహంతో వెళ్తున్నాను, నాకు ఆ వ్యూహాన్ని నాకు వదిలిపెట్టనని చెప్పేసి pawan kalyan గారు బహిరంగంగా చెప్పినారన్నమాట. సో మొత్తానికైతే ఈ కేటాయింపులన్నీ కూడా pawan kalyan గారి దూరదృష్టి కారణంగానే, కూటమి మొత్తాన్ని జత కట్టడం కారణంగానే, టీడీపీ పార్టీ కార్యకర్తలు గ్రౌండ్ లెవెల్లో చేసినటువంటి పని అసలు వర్ణనాతీతం అండి. వాళ్ళు గ్రౌండ్ లెవెల్లో పనిచేసినారు. జనసేన పార్టీ అభిమానులు వ్యత్యాసాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా తగ్గకుండా, ఓటు చీలకుండా, ఒకరి మీద ఒకరు కుట్రలు చేసుకోకుండా ముందుకెళ్లారనమాట. సరే, మహాసేన రాజేష్ లాంటి చిన్న చిన్న గొడవలు జరిగినప్పటికీ వాళ్ళని పక్కన పెడదాం. బట్ అల్టిమేట్గా కార్య క్యాడర్ అంతా కూడా నేను చెప్తున్నానండి, ఎప్పుడైనటువంటి కాపు సామాజిక వర్గం చంద్రబాబు నాయుడు గెలుపు కోసం పనిచేసిందంటే ఆశ్చర్యపోవాల్సినటువంటి పరిస్థితి. అలా pawan kalyan గారు చేయడం అయితే జరిగిందనమాట. ఇక అదేవిధంగా ఈ కేటాయింపులన్నీ కూడా pawan kalyan గారి ఫలితం అని చెప్పేసి ఈరోజు మాట్లాడుకుంటున్నారు. సో మొత్తానికి మోడీ 3.0 ప్రభుత్వం ఏర్పడడంలో బీహార్, ఆంధ్ర రాష్ట్రాలే కీలక పాత్ర పోషించాయి. ఈ రెండు చోట్ల ఎన్డీఏ కూటమి ఎక్కువ సీట్లు గెలవడంతో మోడీ ఈసారి పవర్లోకి వచ్చారు. బీహార్ సంగతి ఏమో కానీ ఏపీలో తెలుగుదేశం పార్టీ ఉంటే తాము పొత్తులో కలిసే ప్రసక్తే లేదని కమలనాథులు ఒకనొక టైంలో పంతం పట్టారు. కానీ వారిని ఒప్పించి కూటమిలోకి బీజేపీ రావడానికి pawan kalyan గారు తనని తాను తగ్గించుకొని బీజేపీ పార్టీకి సీట్లు ఇచ్చుకొని ఈ రోల్ ప్లే చేశారు. ఆయన మాటను పట్టించుకోకపోయి ఉంటే ఏం జరిగేదో ఫలితాల తర్వాత బీజేపీ పెద్దలకు బాగా అర్థమైంది. అందుకే ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి కారణమైనటువంటి అటు బీహార్ కావచ్చు, ఆంధ్రప్రదేశ్లపై మోడీ బడ్జెట్లో వరాలు జల్లి కురిపించినారు. ఇదంతా pawan kalyan గారి వల్లేనని Janasena cadre, Pawan fans social media వేదికగా పోస్టులు పెట్టడం అయితే జరుగుతుందన్నమాట. సో మొత్తానికి pawan kalyan గారి వ్యూహం. ఇంకో మాట చెప్పాలంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీ పార్టీని ఎక్కడ కూడా తక్కువ చేయడానికి లేదు. వాళ్ళంతట వాళ్ళు చాలా కృషి చేశారు, చాలా కష్టపడ్డారు. ఈ ఎలక్షన్స్లో ఎలాగైనా గెలవాలని చెప్పేసి ఎక్కడా కూడా ఒకరినొకరు తగ్గించుకోకుండా మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఈ రోజు కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడుతుంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా pawan kalyan గారి గురించి చెప్తున్నారు చూస్తున్నాం. అదేవిధంగా pawan kalyan గారి గైడెన్స్ మనకు కావాలంటూ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతున్న తీరు చూస్తుంటే మనకు అర్థం చేసుకోవచ్చు వీళ్ళ వ్యవహార శైలి ఏంటనేది. కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి ఒక మహర్దశ పట్టుకుంది. రాష్ట్ర రాజకీయాల్లో ఒక ప్రకంపన అయితే వచ్చింది. గత 5 సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి బడ్జెట్లో ఒక్కసారి కూడా ఏ ప్రకటన లేనప్పటికీ కూడా ఇప్పుడు మీరు చూస్తే కనుక ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ, టీడీపీ, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఒక దేశం మొత్తం మాట్లాడుకుంటున్నారు. కేటీఆర్ గురించి నేను తర్వాత మాట్లాడతా, ఆయన ఎలా మాట్లాడినాడు, ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చినటువంటి బడ్జెట్ చూసి ఆశ్చర్యపోయి షాక్ అయిపోయి మెలికలు మెలికలు తిరుగుతా మాట్లాడుతున్న తీరు చూసిన తర్వాత అర్థమైనటువంటి పరిస్థితుల గురించి నేను తర్వాత మాట్లాడతా. ఏదైనప్పటికీ కూడా pawan kalyan గారు తగ్గి తనని తాను తగ్గించుకుని, మన బైబిల్లో ఒక సూక్తి ఉంటుంది, తనని తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును అని చెప్పేసి. సో అదేవిధంగా pawan kalyan గారు తనని తాను తగ్గించుకోవడం ఏదైతే ఉందో ఈరోజు కేంద్రంలో అధికారం రావడంలో కావచ్చు, రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ సంపాదించుకోవడంలో కావచ్చు కీలక పాత్ర పోషించారనేది దేశం మొత్తం కూడా మాట్లాడుకుంటున్నటువంటి మాట. సో ఈరోజు దేశం మొత్తం కూడా జనసేన పార్టీ గురించి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల గురించి, pawan kalyan గారి గురించి, టీడీపీ కూటమి గురించి, కూటమి కార్యకర్తల గురించి, అందరి గురించి కూడా మాట్లాడుకుంటున్నారు. ఆంధ్ర రాష్ట్ర మహర్దశ పట్టుకుంది. ఒక పక్క పోలవరం వాళ్ళు కంప్లీట్ చేయబోతున్నారు. అదేవిధంగా కొన్ని ఒక్క సంవత్సరానికి 15,000 కోట్లు ఒక రాష్ట్ర ఒక అమరావతి డెవలప్మెంట్ కోసం వాళ్ళు సమకూర్చి పెడతానంటే అర్థం చేసుకోవచ్చు పరిస్థితి ఏందనేది.